సీసీ ఫుటేజ్లో అంత క్లారిటీగా కనిపిస్తూ ఉన్నప్పుడు, రామవరప్పాడులో ఆ ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు తీసినటువంటి పిక్స్లో అంత క్లియర్గా కనిపిస్తున్నప్పుడు, and by the same way petrol బంక్లో petrol కొట్టించుకున్నప్పుడు అంత క్లియర్గా కనిపిస్తున్నప్పుడు, basing upon the C C footage అది పాస్టర్ ప్రవీణ కాదా?
ఎస్, ఇప్పుడు ఒకటి ఒక ఒక విషయం నేను క్లారిటీ ఇవ్వాలంటే బ్రదర్, ప్రజలకు కూడా అర్థం కావడానికి చాలా దగ్గర కూడా చెప్పాను నేను. ఆ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో ఆయన వెళ్ళినప్పుడు చాలామంది గేలి చేస్తూ ఉన్నారు, అంటే మీమ్స్ చేస్తూ ఉన్నారు ఆయన్ని, ఈయన హ్యాండిల్ పట్టుకోకుండా అదేదో పట్టుకుంటా ఉన్నాడు, ఆయన కాన్షియస్ లేదని చెప్పి మీమ్స్ చేస్తూ ఉన్నారు.
పెట్రోల్ గన్ పట్టుకున్నారని.
నేను ఏమంటానంటే అలాంటి వారికి, ఆయన వెనకాల నుంచి మీరు ఆ సీసీటీవీ ఒకవేళ ఉంటే మళ్ళీ ప్లే చేయండి ఎడిటింగ్లో. ఆయన వెనకాల నుంచి వస్తూ ఉన్నప్పుడు ఈ ముందర ఒక కారు ఆగి ఉంటుంది, white colour car, Swift car కనబడుతూ ఉంటుంది. అదే షిఫ్ట్ కారు చౌటుప్పల్ దగ్గర ఈయన ఆటో వెనకాల వస్తూ ఉంటే ముందు ఆగి ఉంటుంది అదే వైట్ కార్. మార్నింగ్ చౌటుప్పల్ దగ్గర, ఇది విజయవాడ దగ్గర అదే వైట్ కలర్ షిఫ్ట్ కార్ ఆగి ఉంటుంది. దాంతో ఇంకో కొవ్వూరు దగ్గర కూడా కనబడుతూ ఉంటుంది. నాలుగు అది ఐదు చోట్ల వైట్ కలర్ కార్ కనబడుతుంది. ఆయన చనిపోయే ముందు ఒక పెట్రోల్ బంక్ దగ్గర పోలీస్ వారు అది అది బ్లింకర్ వెళ్తా ఉంది చూడండి అని అంటే ఆయన వెళ్ళే ఇట్లా వెళ్ళి ఆ దాటిపోగానే వెనకాల వైట్ షిఫ్ట్ కార్ జై అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఆయన సెకండ్ ట్రాక్లో వెళ్తూ ఉంటే ఆ సెకండ్ ట్రాక్లోనే ఇదే వైట్ కారు వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు నేను అదే అంటా ఉన్నాను, పోలీస్ వారు ఆ విషయంలో ఈ అనుమానాల్ని ఎందుకు క్లారిటీ ఇవ్వట్లేదు? ఒక అనుమానం క్లారిటీ చేశారు విజయ్ గారు పోలీస్ వారు. ఏదంటే ఆ మనిషి పడుకొని ఉంటే మనిషి పైన బండి ఎట్లా వచ్చిందని అంటే పోలీస్ వారు స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు, అదే గాల్లోకి ఎగిరి వచ్చి పడిందని చెప్పన్నారు. ఓకే, అనుమానం క్లియర్ అయిపోయింది. గాల్లోకి ఎగిరి పడిందా లేకుంటే అది ఆయన పడేసుకున్నారు, we don't know. అనుమానం వ్యక్తం చేస్తారు, మనిషి మీదకి బండి ఎట్లా వచ్చింది, బండి ఎట్లా వచ్చింది, బండి వచ్చింది అంటే ఒక అనుమానం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు పోలీస్ వారు చెప్పారు కాబట్టి we we are taking it. But ఇప్పుడు ఈ కార్ స్టోర్ ఏంటి, నా దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. ఒక ఐదు చోట ఈ వైట్ కలర్ షిఫ్ట్ కార్ అనేది కనబడతా ఉంది. ప్రవీణ్ గారు ఆ ఒక చౌటుప్పల్ దాటే ముందు, అంటే హైదరాబాద్ దగ్గర ఉన్న చౌటుప్పల్ దాటే ముందు ఈ షిఫ్ట్ కార్ ముందే ఆగి ఉంటుంది, ఈయన వెనకాలకి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో ఇప్పుడు ఆ ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఏదైతే ఊగుతా ఊగుతా ఉన్నాడు వాడు, ఎవడైతే డూప్ అంటా ఉన్నామో వాడు ఊక్కుంటూ ఊక్కుంటూ వచ్చాడు. ఆ ఊగి వాడు కెమెరా ముందుకు వచ్చి టి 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 అని ముందు అక్కడ వైట్ కలర్ షిఫ్ట్ కార్ కనబడతా ఉంటుంది, ఆగి ముందే ఆగి ఉంది. ఈ షిఫ్ట్ కార్ ఏంటి పోలీస్ వారిని అడిగితే వారు ఏమంటా ఉన్నారంటే నాలుగు కార్లు అయితే పాస్ అయినాడు, వైట్ కారు రెడ్ కార్, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసామండి. దానిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొంతమంది ఏమో పుణ్యక్షేత్రంకి ఎక్కడికి వెళ్ళి దర్శనానికి వెళ్ళి వస్తామన్నారని చెప్పి అంటా ఉన్నారు. మళ్ళీ ఈ వైట్ కారు బుల్లెట్ కంటే స్పీడ్కి వెళ్ళే వైట్ కారు పదే పదే సీసీటీవీలో ఆయన ఈ నైట్ చనిపోయే twenty three forty three if I'm not wrong అనుకుంటే ఆయన చనిపోయిన ఆ నయారా పెట్రోల్ బంక్లో రికార్డ్ అయింది. అప్పటిదాకా ఫార్టీ వన్ కూడా ఇంకో పెట్రోల్ బంక్లోకి వెళ్తా ఉన్నప్పుడు కూడా క్యాప్చర్ అయింది. ఆయన బ్లింకర్ వేసుకుంటూ వెళ్తా ఉన్నాడు వెళ్తా ఉన్నాడు చూపెడతారు ఫార్టీ వన్కి. అప్పుడు కూడా షిఫ్ట్ కార్ కనపడింది. ఈ షిఫ్ట్ కారు వైట్ కలర్ది పదే పదే ఈయనని ఎందుకు వెంబడిస్తూ ఉన్నది? ఇప్పుడు అక్కడ క్వశ్చన్ ఉంది. ఇప్పుడు దాని మీద కూడా అనుమానం మీద క్లారిటీ ఇవ్వండి. ఆ షిఫ్ట్ కార్ నంబర్ తీయండి, ఓనర్లను పట్టుకోండి, ఎవరు వాళ్ళు, వాళ్ళ నుంచి ఒక ప్రెస్ నోట్ ఇప్పించండి, క్లారిటీ అయిపోద్ది కదా.
పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆల్కహాలిక్కా కాదా?
పోతుంది మీటింగ్. ఆల్రెడీ పాంప్లెట్ కూడా బయటకు వచ్చింది. Twenty six twenty seven twenty eight James గారితో పాటు ఆయన మీటింగ్స్. మీటింగ్కి పోయే వ్యక్తి తాగిపోతాడా?
ఉమ్.
వాళ్ళ చెల్లియో అక్కనో సిస్టర్ సిస్టర్ చెప్తా ఉన్నాను, మా అన్న తాగడు, ఆ మా అన్న పర్సనాలిటీ కాదు, ఆ బండి మున్నోడు మా అన్ననే కాదు, వాళ్ళ బ్రదర్ చెప్పకనే నిందలేకనే చెప్పి ఆయన పిఏ చెప్తా ఉంది కదా. జెసికా గారు ఒక్కరే బయటకు వచ్చి మాట్లాడలేదు, కొన్ని పరిస్థితులు బట్టి, ప్రెషర్స్ బట్టి, ట్రెట్స్ బట్టి. తాగాలనుకుంటే ఇంత చీప్ షాప్స్లోకి పోయి తాగుతాడా? ఒక పాయింట్. రెండో పాయింట్, నేను నైట్ ఏలూరుకి వెళ్ళానండి. ఆ ఒక టానిక్ వైన్ షాప్కి వెళ్ళాను. టానిక్ వైన్ షాప్కి వెళ్ళి నేను నైట్ ఒక ట్వంటీ రూపీస్ పెట్టి వాటర్ బాటిల్ కొన్నాను.
ఉమ్.
ఇదిగో ఇక్కడ మీరు చూస్తే క్లియర్ కనబడుతుంది, నిప్పును టానిక్ వైన్స్, మీరు జూమ్ చేస్తే కనబడుతూ ఉంటుంది.
ఉమ్. అవును.
నేను ట్వంటీ రూపీస్ ఇదిగో ట్వంటీ రూపీస్ పెట్టి వాటర్ బాటిల్ కొన్నాను. మీ సీసీటీవీ ఫుటేజ్ కనబడుతుంది, నేను కూడా మాస్క్ పెట్టుకుని కనబడుతుంది. నేను ఎందుకు వెళ్ళానంటే అక్కడ చూద్దాం పరిస్థితి ఎలా ఉందని చెప్పి వెళ్ళాను, పని కట్టుకొని వెళ్ళాను, చూశాను. చూస్తే ఆ బయటికి వస్తేనే పక్కన చిన్న షెడ్ ఉంది, షెడ్లో రెండు సీసీటీవీ ఫుటేజ్లు ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి. నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు రెండు సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయిగా, పోలీస్ వారు ఇప్పుడు అది కూడా రిలీజ్ చేయాలి, ఎందుకంటే ఆ షెడ్లోకి వచ్చి తాగుతున్నారు.
ఓకే.
ఏదో చిన్న పాక ఉందో వీళ్ళు కొనుక్కొని వచ్చి ఆ షెడ్లోకి వచ్చి తాగుతూ ఉన్నారు పక్కనే. ఇప్పుడు తాగే వ్యక్తి అయితే సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టొచ్చు కదా, మాస్క్ తీసి తాగుతాడు కదా, దొరికిపోతాడు కదా, అయిపోతే తాగి ఉండుంటే.
ఒకవేళ అక్కడే తాగి ఉండుంటే. ఉమ్.
మన కొద్ది ముందుకెళ్తే కొద్ది జంక్షన్ యూటర్న్ వచ్చింది. యూటర్న్ దగ్గర ముందుకు వెళ్ళిపోతే కొవ్వూరికి వెళ్ళిపోతాం, రాజమండ్రి ఆ రూట్కి.
ఉమ్.
అక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటే తిరిగి మళ్ళీ మన విజయవాడ హైదరాబాద్ రూట్ వచ్చేస్తుంది. మళ్ళీ నేను యూటర్న్ చేసుకుంటా ఉంటే పైన three sixty degrees black camera ఏదైతే గవర్నమెంట్కి అఫీషియల్గా సీసీటీవీ ఉంటుందో రౌండ్ కెమెరా ఉంది. ఆల్ అది అక్కడి నుంచి చూస్తే కరెక్ట్గా నీకు అంతా కనబడుతుంది, పైన పోలుకుంది.
ఉమ్.
ఈ టానిక్కి వెళ్ళే ముందు ఒక భారత్ పెట్రోలియం బంక్ ఉంది, నేను ఆ వీడియోస్ని మీకు పంపిస్తాను, అన్నీ తీశాను. దానికి ముందు ఒక లాడ్జ్ కనబడతా ఉంది. ఇవన్నీ ఉంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడ పోయినా ఎందుకు బయట పెట్టట్లేదు? మా అనుమానాలు క్లియర్ అయిపోతాయి కదా.
ఉమ్.
ఇప్పుడు అక్కడ రామపాడులో ఆయన పడిపోయాడని చెప్పి అంటా ఉన్నారు. రామపాడు వచ్చి ప్రాపర్ బెంజ్ సర్కిల్ నుంచి ప్రాపర్ సిటీ అండి రామవారిపాడు.
ఉమ్. రామవరప్పాడు.
అక్కడ ఎన్నో హోటల్స్ ఉన్నాయి, ఎన్నో రెస్టారెంట్స్ ఉన్నాయి, ఎన్నో షాపులు ఉన్నాయి. మెయిన్ రోడ్ మీద కదా, మెయిన్ రోడ్ మీద కదా పడిపోయింది. మెయిన్ రోడ్ మీద పడిపోయే పక్కనే కదా కూర్చున్నది. అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి సీసీటీవీ తీసినా ఆ పడిపోయిన వీడియో బయట పెట్టొచ్చుగా.
ఉమ్.
అనుమానం క్లారిటీ అయిపోద్దిగా. అదిగా ఇలా వచ్చి ఇప్పుడు అక్కడెక్కడో పడిపోయాడు ఆటో వెనకాల, అది కూడా క్లియర్గా లేదు, దుమ్ము లేచినట్టు కనబడుతుంది.
ఉమ్.
ఈ నైట్ టైం కూడా దుమ్ము లేచినట్టు కనబడుతుంది. ఇక్కడ పోయినా దుమ్ము లేపుడు పనే ఉంది మట్టి పట్టుకొని.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ఆటో వెనకాల క్లియర్గా పడిపోయాడు, మళ్ళీ ఇక్కడ పడిపోయిన ఫోటో చూపెట్టొచ్చు కదా. త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ రామపాడులో అక్కడ ఆయన టైం స్పెండ్ చేసినట్టు కనబడుతుంది. అక్కడ కూడా నేను ప్రెస్ మీట్లో మనం చూస్తూ ఉంటే ఐజీ గారు with due respect I respect him, I G గారు ఏమన్నారు, అక్కడ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ప్రతి ఒక్కటి స్కిప్ చేసుకుంటే మీకు లాస్ట్లో చెప్తాను, మీడియా మిత్రులు అడుగుతూ ఉంటే లాస్ట్లో నేను చెప్తాను కదా, లాస్ట్లో చెప్తాను కదా, let go in the flow అని చెప్పి twenty one twenty two twenty three అని టక్ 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 చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు.
ఉమ్.
ఆయన అక్కడ ఆ పాయింట్ కాడికి వచ్చినప్పుడు ఓ మీ మీడియా మిత్రులు అడిగారు, సార్ మళ్ళీ ఇక్కడ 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 పడిపోయిన దగ్గర ఒక్కటే ఫోటో ఏదైతే ట్రాఫిక్ పోలీస్ అనేది తీశాడో ఆ ఫోటో ఒకటే చూపెడతా ఉన్నారు, మళ్ళీ ఇక్కడెక్కడ ఏంటి సార్ ఫోర్ హండ్రెడ్ సీసీటీవీ కెమెరాలు పరిశీలించి పెట్టిన ట్వంటీ డేస్ టైం తీసుకొని ఉంటే రామాపాడులో ఎక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్ లేదా అంటాను నేను.
అనుమానం కాదా? అనుమానం కాదా అంటాను నేను. అక్కడ చెట్ల అడ్డం వచ్చాయండి, పొదల అడ్డం వచ్చే, గడ్డ అడ్డం వచ్చిందని చెప్పి ఆయన కవర్ చేసినట్టు కనబడతా ఉంది. అంటే అలా కనబడుతుంది అనుమానం. సరే గడ్డ అడ్డం వచ్చిందో చెట్టు అడ్డం వచ్చిందో ఈ షర్ట్ కనబడ్డది, లేకపోతే ప్యాంట్ కనబడ్డది, ప్యాంట్ కనబడ్డది, షూ కనబడ్డది చెప్పుకోవచ్చు కదా. అన్ని కోణాల్లో మన ఆ సీసీటీవీ కూడా బయట పెడితే అనుమానం క్లియర్ అయితే కదా. ఎక్కడ చూసినా ఇన్ని సీసీటీవీలో మాస్క్ హెల్మెట్ తీయకుండా మనిషి అనేటోడు twelve and half hour journey చేసినాడు మాస్క్ తీయడా? అంత ఎండటి ఎండలో అండి. సింపుల్గా మనిషి అంటే ఆలోచన, మాస్క్ తీయడా, హెల్మెట్ తీయడా, ఆకలి వేయడా, కాలు తాక్కుంటూ పోతున్నాడు, అంత పచ్చి తాగుపోతా, మన తాగినట్టు రిపోర్ట్ వచ్చిందంటాను, ఎక్కడ తాగేదాన్ని కూడా కనిపించాలి కదా. మూడు వైన్ షాపు అని అన్నారు, ఇంటి దగ్గరికి వెళ్ళి కెమెరాలు పెడతా ఉన్నారు, మళ్ళీ తాగింది ఎక్కడ కనబడట్లేదే.
పాస్టర్ పగడాల ప్రవీణ్ని నమ్మించి మోసం చేశారు, నమ్మకంగా ఉండి హత్య చేయించారు అనేటువంటిది మీ నమ్మకమా ఇప్పటికీ?
కొన్ని దగ్గర అనిపిస్తుందండి, అది ఇన్వెస్టిగేషన్లో చెప్పాలంటున్నాను నేను. అందుకే ఇన్వెస్టిగేషన్ అయితే మనకి ఎక్కడ కూడా కనిపించలేదు. ఆయన క్లియర్గా సెల్ఫ్ యాక్సిడెంట్ అని చెప్పి డిక్లేర్ అయిపోయింది. Could be, ఎందుకనంటే నేను ఎందుకన్నానంటే ఒకవేళ ఇది హత్య అయింటే ఆయన ప్రతి మూమెంట్, ఎందుకంటే he has become more conscious, చాలా సెక్యూరిటీ ఆయన ఆలోచనలు ఉన్న థ్రెట్స్ ఉన్నాయి కాబట్టి ఎప్పటికైనా ఏమైనా జరుగుతుందన్న ఆలోచన. సో ఆయన మూమెంట్ ఎవరు కూడా చెప్పట్లేదు, ఒక ఇంట్లో వారికి తప్ప ఇంకెవరికి తెలియదు. ఒకవేళ ఇది హత్య అయ్యి ఉంటే ఖచ్చితంగా ఈయన మూమెంట్, ఎందుకంటే ట్వంటీ సిక్స్త్ మీటింగ్ బ్రదర్, ఈయన బయలుదేరింది ట్వంటీ ఫోర్త్, టూ డేస్ ముందు బయలుదేరాడు. సో టూ డేస్ ముందు రాజమండ్రికి వస్తాము అన్నాడు అని చెప్పి తెలిసి ఉంటే వాళ్ళ మిస్సెస్కి తెలిసి ఉండాలి, అన్నకి తెలిసి, అన్న అంటే అమెరికాలో ఉన్నాడు, we'll cut it off. వాళ్ళ సిస్టర్ ఇక్కడే ఉంటుంది కదా, సిస్టర్కి తెలిసి ఉండాలి, పిఏకి తెలిసి ఉండాలి. దాని తర్వాత ఇప్పుడు అక్కడ రాజమండ్రిలో వస్తున్న రాజా రామ్మోహన్ అని ఒక వ్యక్తి ఎవరో ఉన్నారు. ఈ యొక్క ఐదారు మందికి తప్ప ఆయన మూమెంట్ ఎవరికి తెలియదు. సో పగడబంది ఒకవేళ ఇది హత్య అయ్యి ఉంటే ఆయన వెళ్తున్న రూట్ మ్యాప్, ప్రతి ఆయన లెవెన్ ఓ క్లాక్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతా ఉన్నాడు, ఇవన్నీ పగడబంది ఒక ఇంట్లోకి తప్ప ఎవరికి తెలియదు. సో పగడబందిగా ఆయన పట్టుకొని ఒకవేళ హత్య అయ్యి ఉంటే చంపేశారంటే ఖచ్చితంగా ఎవరో లీక్ ఇచ్చారు.
ఓకే.
లీక్ ఇవ్వకుండా అయితే ఇంట్లో అత్యంత దగ్గర ఉన్న వ్యక్తులు చెప్పకుండా అయితే మాత్రం ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ లేకుండా మాత్రం ఇది జరగదు. ఇప్పుడు ఈ అనుమానాలు ఏవి క్లారిటీ చేయకుండా సోషల్ మీడియాలో ఫస్ట్ ఏమో అంటే పోలీస్ వారు కూడా నేను వాళ్ళు ఏమనట్లేదు, కానీ వాళ్ళు చెప్పిన మాటను ఎస్పీ గారు ఏమన్నారంటే సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి మాకు సంబంధం లేదు, మేము రిలీజ్ చేసింది కాదు, మేము రిలీజ్ చేసింది అథెంటికేట్గా మీరు తీసుకోవాలన్న మాట. అంటే వాళ్ళు రిలీజ్ చేయలేదని చెప్పి ఒప్పుకుంటూనే మళ్ళీ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ చేసేసి కేసెస్ క్లోజ్ అంటే అనుమానం కాదా అని అంటా ఉన్నారు. దిస్ are అనుమానాలు. ఈ అనుమానం క్లారిటీ చేస్తే గొడవే ఉండదుగా. ఇప్పుడు ఈ రక్తం ఎట్లా వచ్చింది అంటా నేను, పైన కింద ఉండాల్సిన రక్తం మనిషికి అంటుకున్న ఇటువైపు బుల్లెట్కి ఉండవలసిన రక్తము పై సైడు హ్యాండిల్కి, పైన సైడు ఏమంటారు ఇంజన్కి, పైన ట్యాంక్కి, దాని తర్వాత సేఫ్టీ గార్డ్కి ఆ రక్తం కూడా మీరు చూస్తే మీకు ఫోటో పంపిస్తా, చిల్లినట్టు కనబడుతుంది బ్రదర్, స్ప్రింకిల్ చేసినట్టుగా.
రైట్. ఇలాంటి ఇలాంటి హీట్ వేవ్స్ ఉన్న సిచ్యువే ఇలాంటి హీట్ వేవ్స్ ఉన్న సిచ్యువేషన్లోనే
There are lot of doubts. ఇంకో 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 డౌట్ చెప్పరా, మాస్క్ తీసి పక్కన పెట్టారు, మూర్తి పగిలిపోయింది అంటే ఇప్పుడు ఆయన పడిపోతానని తెలిసి మాస్క్ పట్టుకొని ప్యాడ్ పడి ఇది వంద కోట్ల మాస్క్ కాబట్టి నీట్గా ఫోల్డ్ చేసి పెట్టాడా?
ఉమ్.
ఆయన పడ్డప్పుడు మాస్క్ ఎక్కడికెక్కడ చినిగిపోలే, మాస్క్ నీట్గా ఉందే. మళ్ళీ పోలీస్ వారు మాస్క్ ఓపెన్ చేసి అది కూడా చూపెట్టింటే దాని కూడా రక్తం ఉంటుందిగా. పడ్డప్పుడు మాస్క్తోనే ఉన్నాడు, పొద్దు నుంచి థర్టీన్ అవర్స్ మాస్కే తీయలే బ్రదర్. చచ్చే ముందు మాస్క్ తీసి పెట్టాడు. అది వంద కోట్ల మాస్కా లేకుంటే అదేమన్నా సెంటిమెంట్ మాస్కా?
ఉమ్.
చింపుకో చింపుకోకుండా ఉండ అంటే ఈయన పడిపోతా ముందే తెలుసా. మళ్ళీ మాస్క్ ఎందుకు చినగలేదు? ఇక్కడ కట్ అయిపోయినప్పుడు మాస్క్ ఇట్లా ఉంటే ఇక్కడ నుంచి ఇటు మాస్క్ చినిగిపోవాలి కదా, మాస్క్ చినగలేదు.
ఉమ్.
మాస్క్ ఇట్లా ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ లోపలికి వెళ్ళి రక్తం వస్తున్నప్పుడు లోపలంతా రక్తం ఉండాలిగా, ఏది మళ్ళీ రక్తము? మాస్క్ ఏమో ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టి ఉంది, దాని మీద కళ్ళజోడు క్లీన్గా ఫోల్డ్, కళ్ళజోడు కూడా అంటే చచ్చిపోయేటప్పుడు కళ్ళజోడు తీసి మాస్క్ తీసి కడ పెట్టి పెట్టి అని చచ్చిపోయాడా?
ఉమ్.
అనుమానము. ఇన్ని అనుమానాలు కనబడతా ఉంటే మళ్ళీ ఆ విషయాల్లో క్లారిటీ ఇవ్వాలి కదా. ఒక క్లారిటీ ఇచ్చారు, బండి గాల్లో ఎగిరి పడి మనిషి చచ్చిపోయాడు అని చెప్పి.
ఉమ్.
ఇన్ని అనుమానాలు ఉన్నాయి. There are lot of things involve in this.